కుటుంబం అయితే దేవుని సన్నిధిలో గొప్ప సాక్షులుగా ఈ రోజు వరకు ఉన్నారు. హల్లెలూయా. ఈమెతో పరిచయం సాక్షి గారు మరి సోమేశ్వరి గారు మీకు అందరికీ తెలుసు. రమణ గారు వారి కోడలు గారు. ఆమె ఈమెను మరి సన్నిధికి పరిచయం చేశారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆమె సరస్వతి గారు ఏదైతే దేవుని సన్నిధిలో అడిగారో అడిగినవన్నీ పొందుకున్నారు. హల్లెలూయా. మరి గత సంవత్సరం మీ మధ్యకు మేము వచ్చినప్పుడు దైవజనులుగా పరిశుద్ధ ప్రార్థనా మందిరం దైవజనులుగా వచ్చి ఉన్నాం. ఈ సంవత్సరము ఈ సమయం అభిషేకం పొందిన దైవజనులుగా వచ్చి ఉన్నాం. హల్లెలూయా. మరి మా సన్నిధికి పరిశుద్ధ ప్రార్థనా మందిరానికి 7 ప్రత్యక్షతలు పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. అలాగే సెప్టెంబర్ 17 నుండి 21 వరకు ప్రభు తానే దిగొచ్చి మందిరంలో ఉండి మరి అభిషేకించే వరమును మాకు ఇచ్చాడు. హల్లెలూయా. మరి మొన్నే ఈ 17 నుంచి 21 వరకు పండుగలు జరిగే కొంతమంది వచ్చారు. హల్లెలూయా. ఎంతో ఆనందించారు, సంతోషించారు, మాతో పాటు కలిసి మరి ఆరాధించారు. హనుమంతరావు అంకుల్ గారు కూడా అందరూ వచ్చారు. అందుని బట్టి దేవునికి వందనాలు. మరి సరస్వతి కూడా రావాలి అనుకునే రీతిగా రాలేకపోయింది. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్య ఉన్నాడు అనడానికి సాక్ష్యాలు ఇవే. మీరు ఈ బిడ్డను చూచి ఉన్నారు ఒకప్పుడు, ఇప్పుడు చూచి ఉన్నారు, మీరే చూస్తా ఉన్నారు. హల్లెలూయా. మరి ఎంతో గొప్ప ధన్యత బిడ్డకు దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఈ రోజున ఈ బిడ్డ ఎలా ఉందంటే అది దేవుని కృప మాత్రమే. హల్లెలూయా. పరిశుద్ధ ప్రార్థన మందిరానికి ఉన్న వరం ఏంటంటే, విశ్వాసులు వారి జీవితాల్లో ఏదైనా బాధ ఉంటే అన్నీ ఏం చెప్తాంలే పాస్టరమ్మ గారు, కానీ కొన్ని చెప్పరు. నేనే పరిశుద్ధాత్మ ద్వారా తెలుసుకొని ఫోన్ ద్వారా మాట్లాడి ఆ యొక్క సమస్య కోసం ప్రార్థన చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. మీకు ఎలా అయితే ఉన్నాయో సరస్వతికి కూడా ఆ సందర్భాలు ఉన్నాయి. హల్లెలూయా. తన హైదరాబాద్లో ఉంటూ తన ఏదైనా చిన్న బాధ కలిగినా మరి ప్రభు నాకు చెప్పడం, నేను కాల్ చేయడం, ఏమా ఏదైనా ఇబ్బందా అని అడగడం, ఏమో ఉన్నాయి కదా ఏదైనా ఇబ్బందా అని అడగడం, ఆమె అమ్మ మీకు ఎలా తెలిసిపోయింది అని అనడం, ఇలా కూడా జరిగాయి. హల్లెలూయా. మరి వారి భర్త గారు ఉద్యోగ విషయంలో కావచ్చు, పిల్లల చదువుల్లో, అలాగే వారి యొక్క ప్రతి ఒక్క విషయంలో దేవుడు తోడుగా ఉండి ఎంతగానో హెచ్చించి ఆశీర్వదించి కృపలో నింపాడు. ఎంత చెప్పినా తక్కువే, అన్ని అద్భుత కార్యాలు ఈ కుటుంబం పొందుకుంది. హల్లెలూయా. అందుకని ఈ యొక్క కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేశారు. వీరి విషయంలో ప్రభువారు నాకు జ్ఞాపకం చేసిన ఒకటే మాట, కీర్తనలు 23వ కీర్తన 6వ వచనంలో, నువ్వు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నీ వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. హల్లెలూయా. ఈ మాటను ప్రభు జ్ఞాపకంలోకి తీసుకొచ్చారు. వీరు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు వీరి వెంట ఉంటాయి, వీరు చిరకాలము దేవుని మందిరంలో ఉంటారు. ఈ కుటుంబానికి రక్షణానందం ప్రభు ఇస్తారు. శృతి నిత్యాలు పిల్లలిద్దరూ కూడా నన్ను ఎంతో ప్రేమిస్తారు.
మా పాస్టమ్మ గారిని ఎంతో ప్రేమిస్తూ మరి వాళ్ళ అమ్మతో పాటు నాతో కూడా కొంచెం మాట్లాడి ఫోన్ పెడతా ఉంటారు. హల్లెలూయా. మరి బస్సు ఎక్కుతున్నప్పుడు ఫోన్ కాల్ వస్తుంది, బస్సు ఎక్కాక దిగాక మరి దేవుడు ఎంతో మంచి సంబంధమును మాకు ఈ విధంగా దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. అందుని బట్టి దేవునికి వందనాలు. మరి హనుమంతుడు అంకుల్ గారు బట్టి వందనాలు. ఆయన కూడా ప్రభు వారు దీవించను కాక, వారి పెద్ద కుమార్తె కూడా మరి వీరితో కలుసుకొనుటకు మరి ఆమె హృదయము దేవుడు తెరచును గాక. అలాగే సరస్వతి ఈ కూడికలో ఆ బిడ్డ ఏదైతే దేవుణ్ణి అడుగుతూ ఉందో అడిగినవన్నీ కూడా బిడ్డ పొందుకొని సమృద్ధికరమైన జీవితాన్ని ఇంకనూ ఆమె అనుభవించును గాక. దేవుడు మమ్మల్ని విడిచిపోలేదు, మరచిపోలేదు అన్న సాక్ష్యం మరలా కోటానికి ఈమె చెప్పుద్ది. హల్లెలూయా. మరి దేవుడు ఘనమైన కార్యములు వీరి జీవితంలో జరిగించును గాక. మరి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, ఇదిగో నాయన బిడ్డను దీవించి నీ కృపలో భద్రపరచండి. ఇదిగో అంకుల్ గారు బట్టి నీకు వందనాలు. బిడ్డకు మంచి ఆరోగ్యం, బలము, శక్తి ఇవ్వండి. పెద్ద కుమార్తె కుటుంబాన్ని దీవించండి. రెండో కుమార్తె కుటుంబం సరస్వతి కుటుంబం బట్టి వారి భర్త గారు, ఇద్దరు కుమార్తెలను మీరే విద్యందు విశ్వాసమందు దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్లే బిడ్డలుగా బిడ్డలను మీరే పెంచి పెద్ద చేయండి. ఇదిగో ప్రభా, సరస్వతి ఏదైతే నీ సన్నిధిలో అడిగి ఉన్నదో ఆ బిడ్డ జీవిత చిత్రములను మార్చి ఉన్నావు. ఇదిగో నేను ఒకప్పుడు బ్రతుకు వేరు, ఈనాడు జీవితం వేరు. ఇదిగో నేను ఆ బిడ్డ జీవితంలో వెలుగులు నింపు. ఇదిగో దేవుని వెలుగులో ఆ బిడ్డ నడుస్తూ ఉండగా ఇది దైవజనుల ప్రార్థన అంటే ప్రభా నీవు మాతో ఉండి జరిగించిన కార్యం. ఏది జరిగినా యేసు నామములో జరిగింది తప్ప అయ్యా మరొకటి కాదు నాయన. బిడ్డలను భద్రపరచండి, సంతోషము దీవెన కృపతో నింపండి. అలాగే ప్రభా తండ్రి, ఈ విధంగా మేము ఇక్కడికి వచ్చుట అది నీ చిత్తము. అభిషేకం పొందిన దైవజనులుగా మమ్మల్ని ఇక్కడ నిలవబెట్టావు. దేవాని ఇచ్చిన అభిషేకం బట్టి కూడా నీకు వందనాలు. నీ కృప విస్తరించి కాపాడి బిడ్డలను దీవించి నీ కృపలో నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.